ప్రస్తుతం మన కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్లో ఇవాళ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు మా రక్త సంబంధికులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఉపాధ్యాయులందరికీ నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. మన ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ఒక విద్యావేత్త, మచ్చలేనటువంటి నాయకుడు, అదేవిధంగా ఒక బీసీ బిడ్డ Malka Komaraiah గారు ఇలా మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్నారు. ఇప్పటికే నామినేషన్ వేశారు. అదేవిధంగా ఇలా బీజేపీ పార్టీ నుండి వారికి ఇప్పటికే మద్దతు కూడా లభించింది. మద్దతు లేనటువంటి ఇలా అన్ని ఉపాధ్యాయ సంఘాలు ఇలా Malka Komaraiah గారికి మద్దతు ఇస్తున్నారు. ఇలా మేము కూడా బీసీ సంక్షేమ సంఘం నుండి, అదేవిధంగా బీసీ ఉపాధ్యాయ సంఘం నుండి, బీసీ టీయూ నుండి ఇలా Malka Komaraiah గారికి ఇలా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. మన ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం కొమరయ్య గారిని గెలిపించి చట్టసభల్లో మన ఆత్మగౌరవాన్ని, మన ఐక్యతను, మన చైతన్యాన్ని మరొకసారి రుజువు చేద్దాం. అందరు పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఉపాధ్యాయ లోకమంతా, ఉపాధ్యాయ సమాజమంతా, బడుగు వర్గాలంతా ఏకమై Malka Komaraiah గారికి ఇలా సంపూర్ణంగా మద్దతిచ్చి, నైతికంగా నిలబడి ఓటేసి గెలిపించి మన బి Malka Komaraiah గారి గెలుపు ఒక Malka Komaraiah గారి గెలుపు కాదు, ప్రతి బీసీ బిడ్డ గెల్ గెలిచిన విధంగా కొమరయ్య గారు గెలిస్తే ప్రతి బీసీ బిడ్డ గెలిచినట్టుగా భావించాలి. Malka Komaraiah గారి గెలుపు బీసీల జీవితాలకు మలుపు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ధన్యవాదాలు.